Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో పిల్లలకు అంగన్వాడీలో ఇచ్చే బాలామృతంతో బిస్కెట్స్ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ నేను ఒక బౌల్లో బాలామృతం తీసుకున్నానండి. అందులో మూడు స్పూన్ల షుగర్ యాడ్ చేశాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ అయితే చేశాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం ఫైన్గా అయితే చేసుకున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం వంట సోడా యాడ్ చేశాను. అదేవిధంగా టేస్ట్ కోసం కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసి ఇలా పిండిని అయితే మంచిగా కలుపుకున్నాను. తర్వాత కొన్ని పాలు నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక ఐదు నుండి పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చపాతీ చేసుకునేదానికి ఉంటుంది కదా పీట, ఆ పీటకి కొంచెం నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. చేసుకొని ఇలా పెద్దగా చపాతీలాగా చేసుకొని ఒక క్యాప్తో ఇలా రౌండ్గా అయితే నేను కట్ చేసుకున్నాను బిస్కెట్స్ లాగా. వీటిపైన మనం డెకరేషన్కి సన్నగా చాప్ చేసిన ఆల్మండ్స్ అలాగే కొన్ని నువ్వులు కూడా నేనైతే యాడ్ చేశాను. వీటిని ఇప్పుడు మనం ఒక మూతలోకి తీసుకోవాలండి. ఆ మూతకి కూడా గీ రాసేసుకొని వాటిపైన ఈ బిస్కెట్స్ పెట్టుకొని ఆ పైన బాదం మరియు నువ్వులు అయితే నేను పెట్టేసుకున్నానండి డెకరేషన్ కోసమని. అలాగే ముందుగా ప్రీహీట్ చేసిన బౌల్లో మనం ఈ బిస్కెట్స్ అయితే ఉంచాలి. కంప్లీట్గా థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు బిస్కెట్స్ అయితే ఇలా వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో బిస్కెట్స్ అయితే. ఇవి వన్ మంత్ వరకు ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే స్టోరేజ్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching.